షిరిడీలో ఒక వేదాంత సనాతన ధార్మిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒక కరపత్రాన్ని రూపొందించడం జరిగింది. దాన్ని ఈరోజు నాగమాంబ గారి, మాతాజీ నాగమాంబ గారి ఆరాధన మహోత్సవం సందర్భంగా గురువారం గురువుకు సంబంధించిన రోజు, అలాగే ఏ మతానికి చెందిన ఈరోజు ఒక పండుగ కూడా జరుగుతుంది. జీసస్ వారు కూడా ఒక గురువు. మరి ఇటువంటి పవిత్రమైన రోజున పవిత్రమైనటువంటి ఆశ్రమంలో దయానంద దత్తస్వామి వారి చేతుల మీదుగా ఈ సనాతన ధర్మం అనేటువంటి కరపత్రాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాం సార్.
పట్టుకొని నిలబడండి, పేపర్లు ఇచ్చిన వాళ్ళు నిలబడండి.
సరే, అటు పట్టుకోమను. సరే, ఒకసారి అటు నుంచోండి.
ఈ యొక్క పాల్గొన్న సాధు సత్పురుషులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you sir.
Hari ఓం. ఈ యొక్క ఆధ్యాత్మిక సనాతన ధర్మ.